ఎంతనా?
30,000 అన్నా.
గది 30 అన్నా, 15,000 ఇస్తా.
ఇంత మంచి వినాయకుడు 15,000కు వస్తుందన్నా?
అవునా, ఎందుకు రాదన్నా, నేను చూపిస్తావు.
సరే చూపి అన్నా.
తమ్ముడు ఒకసారి ఇటు రారే. ఈ వినాయకునికి ఎంత పెట్టచ్చు తమ్ముడు?
ఒక 10,000 పెట్టచ్చు అన్న.
సరే మీరు ఇక ఓరి చూసినావా? నమ్మపోతే ఇంకోటి చూపిస్తా అన్న.
చూపి.
అన్నా ఒకసారి ఇటు రా అన్న.
ఏంటి తమ్ముడు?
ఈ వినాయకుని కంటే ఎంత పెట్టచ్చనా?
ఒక 7-8 వేలు పెట్టచ్చు తమ్ముడు.
సరే thanks అన్న, ఇక నువ్వు అన్న.
నిజంగా ఈ వినాయకునికి ఇంత తక్కువ రేటా? సరే అన్న, 20,000 అన్నావుగా, ఇచ్చేసి తీసుకో.
ఏ 27 అన్న, 10 ఇస్తా. చూసినావు అందరు ఎంత తక్కువ చెప్తున్నారు.
సరే ఇచ్చి తీసుకో అన్న.
అరే అందరు రారా, మన ప్లాన్ వర్కౌట్ అయింది.
అవునా అన్నా?
జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఏ డబ్బులు ఓనికి ఇచ్చిర్రా వినాయకుని తీసుకోవుతురు?
ఎలాగనే సింగ్ అన్న మీ ఓనికి?
ఉన్నదే నేను ఒక్కరిని ఓనర్ని, నువ్వు ఓనికి ఇచ్చినావు?